అవును. అంతే కదా!
తద్వారా ఒక ఛాన్స్ ఇస్తున్నారు అతనికి.
హ్మ్. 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 అవును. హ్మ్. కానీ ఇప్పుడు ఈ నెలలో ఇంకా ఈ జిల్లాల పర్యటన ఉండదు అనే క్లారిటీ వచ్చిందా సార్? నిన్న ఆయన మాట్లాడిన మాటల్లో ఫిబ్రవరిలో ఉందా?
నాకు తెలిసి 29లోనే ఉంటుంది అన్నారు, 29, 30లో ఉంటుందని విన్నాను నేను.
హ్మ్. ఎందుకంటే ఆయన 16న ఎప్పుడో యూకే వెళ్తున్నారు అనేది కూడా ఒకటి.
4 రోజులు 5 రోజుల్లోనే అంటున్నారు కదా, అంతే అంతే చిన్నదే అది టూరు.
అంతేనా? హుహు. హ్మ్. హ్మ్. అంటే నిన్న మాటల్లో ఆయన జనవరిలో గాని, ఫిబ్రవరిలో గాని అన్నారు.
ఓకే, అట్లయితే మనం ఫిబ్రవరిలో పెట్టుకుంటారేమో ఓవరాల్,
ఆ! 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 అంటే గాని అన్నారంటే ఒకవేళ అవదేమో అని.
అంతే అయ్యి ఉండొచ్చు,
పోస్ట్‌పోన్ చేస్తున్నారనేది.
అంతే.
సార్ ఒక రకంగా కార్యకర్తలకు అండగా ఉండాలి అనే కాన్సెప్ట్ ఇది కంప్లీట్‌గా ఈయన జిల్లాల పర్యటన పెట్టుకోవడం మెయిన్. ఆ తర్వాత ఇవన్నీ వస్తాయనుకోండి సూపర్ 6 హామీలు ఇవన్నీ. కానీ ఒక నిర్వేదంలో ఉన్న కార్యకర్తని మళ్ళీ యాక్టివ్ చేసే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ఆ సిట్యుయేషన్ తెచ్చుకున్నారు అంటే ఏం చెప్పాలి?
అంటే బేసిక్గా ఒకటి అధికారంలో ఉన్నప్పుడు ఇవాళ తెలుగుదేశం వాళ్ళు తిడుతున్నారు చంద్రబాబు.
హ్మ్.
ఇప్పుడు ఇదొక వైఫై పవర్ అనేటటువంటిది, ప్రతి కార్యకర్తకి న్యాయం చేయడం సాధ్యం కాదు పవర్లో ఉన్నప్పుడు.
హ్మ్. అంటే ఒక నిర్లక్ష్యం కూడా కనిపించిందా?
అదే సందర్భంలో అంటే ఎట్లుంటుందంటేనండి, ఇప్పుడు ఇవాళ జగన్మోహన్ రెడ్డి దగ్గరికి గబక్కన వెళ్ళగలరు, ఎందుకు ప్రతిపక్షంలో ఉన్నాడు కాబట్టి.
హ్మ్. అవును.
ఇవాళకి కూడా కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉంటాయి, కానీ కాసేపు వెయిట్ చేస్తే వెళ్ళగలరు.
హ్మ్. ఉంటాయి. ఉంటాయి. అవును. హ్మ్.
ప్రతిపక్షంలో వెళ్ళిన కూడా ఆ తర్వాత అధికారంలోకి వెళ్తే పోలీసులు ఆపేస్తారు అక్కడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
నీకేమనిపిద్ది, నేను jagan కోసం ఇంత చించుకున్నాను కదా, నన్ను పోలీసు ఆపితే ఎవడు ఎందుకు లేడు అంటారు.
అంతే గదా! హ్మ్.
కానీ నువ్వెవడికి తెలుసు అక్కడ?
హ్మ్.
దీనికి ఒక ఆల్టర్నేటివ్ మెకానిజం ఏర్పాటు చేయడంలో విఫలమయ్యాడు.
హ్మ్. అది. అవును. హ్మ్.
ఇంకోటి, జనంలో ఎక్కువగా తిరుగుతుంటే ఈ ప్రాబ్లం ఉండేది కాదు. రాజశేఖర రెడ్డిని ఫాలో అయితే ఈ ప్రాబ్లం ఉండేది కాదు.
హ్మ్.
నాకు బాగా గుర్తు, రాజశేఖర రెడ్డి ఫార్ములా నేను అనేక సార్లు TV9లో ఉన్నప్పుడు కానీ తేజాలో రిపోర్టర్గా ఉన్న రోజుల్లో ఆయనతో కలిసి ఈ టూర్లలో కవరేజ్ చేసేవాడిని.
హ్మ్. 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 హ్మ్.
అంటే అప్పట్లో ఏంటంటే డిజిటల్ కెమెరా నా దగ్గరనే ఉండేది, మిగతా వాళ్ళందరి దగ్గర VHS cams ఉండేవి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు సిస్టమ్ కూడా ఏంటంటే తను ఏదైనా ప్రోగ్రామ్ ఉంటే అపోజిషన్ లీడర్దైనా సీఎందైనా వాళ్ళ సెక్యూరిటీకి మనం క్యాసెట్లు ఇస్తాం, వాళ్ళు అక్కడికి వెళ్ళి ఇచ్చేవాళ్ళు అనమాట ఆ రోజుల్లో.
హ్మ్. హ్మ్.
అంటే వేగంగా వెళ్ళిపోతుంది అప్పుడు క్యాసెట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాంటి దాంట్లో డిజిటల్ కెమెరా నా దగ్గరనే ఉంటుంది, నేను స్టాఫ్ రిపోర్టర్ని కాబట్టి కవరేజ్ చేసేటప్పుడు చూసా నేను ఎంత.
హ్మ్. హ్మ్. హ్మ్.